మొత్తం అలాగే ఒకటే ఉంటుంది. ఎన్ని కావాలంటే ఇంకా ఎక్కువ ఎంత? 2 రూపాయలు ఉన్నాయి.
పంపిస్తాను కదా, ఇంటికైనాక పంపిస్తా.
48 10 RT
మనోడు పంపిస్తా అన్నాడు, ఆయన మనోడితో పంపించాడు. చేసా మాట్లాడి ఇంతకుముందు మాట్లాడారు, పంపిస్తా అన్నాడు, ఫోన్ చేసి చెప్తాను అన్నాడు.
హలో
నువ్వు మీ ఫోన్ చేసి
హలో చెప్పండి.
సార్.
ఇదానికి నెక్స్ట్ వారం వస్తా.
ఏమి ఎక్కడిది?
హెల్మెట్ సార్. నాదే.
లేదు, ఈడ మనుషులకి వచ్చేవాళ్ళు.
నీదా? ఇప్పటిదాకా లేకుండేగా.
తెచ్చుకున్నా సార్ ఫ్రెండ్ ఇది.
ఎన్ని రోజులకు వస్తారు? 15 రోజులేనా?
ఈ జబ్బాలు దిగిపోతానే కొంచెం మంచిగా తిను కొంచెం.
అయ్యో, ఇప్పుడు నెల దాకా పోతున్నా.
ఎప్పుడు పోతున్నావు రోజు కొద్దిగా ఇంటికి? 10 అవుతుందా? 11?
10 అవుతుంది.
ఎక్కడ ఇమ్మంటారు సార్ ఫామ్? ఎక్కడ ఇమ్మంటారు
సీరియల్ పెట్టుకోండి, పేపర్లు సీరియల్ పెట్టుకోండి. Form 20 20 20, 21, 22, sale letter, invoice, insurance, Aadhaar card last order ప్రకారం పెట్టండి.
చెప్పండి. 20, 21, 22. Okay. దీంట్లో ఉన్న ఆర్డర్ ప్రకారం పెట్టాలా?
పెట్టండి. హెల్మెట్ ఇక్కడ అడుక్కుంటూ కాదు, తెచ్చుకోవాలి మీరు హెల్మెట్. ఇక్కడ అడుక్కుంటే తీసి చూడ మీరు ఎవరికైనా. హలో,
ఇప్పుడు మీకు హెల్మెట్ ఉన్నది కదా సార్.
అట్లా కాదన్న, కానూన్ ఏంటంటే బండి కొనేటప్పుడు బండితోనే షోరూంలో హెల్మెట్ తీసుకు వెళ్తే దాని వెంబడి ప్రకారం సార్ అనేది.
ఉన్నది కదా. నేను ఇప్పుడు నా కళ్ళతో చూసిన దాన్ని నేను చెప్పేది, నా కళ్ళతో చూసిన దాన్ని మీరు చీటింగ్ చేస్తారు, కరెక్ట్ కాదు కదా.
సరే సరే సరే. ఏం చీటింగ్ ఉన్నది సార్ ఇందులో?
అడుక్కుని ఇప్పుడు వచ్చినదా నా హెల్మెట్ అడుక్కొని నీకుంటే సరిపోతుంది కదా.
నేను వచ్చింది లైసెన్స్ కాదు కదా సార్.
లైసెన్స్ కాదు, Registration కూడా హెల్మెట్ అవసరం.
ఇందులో ఎక్కడ ఉంది చూపియరు సార్. ఏమేమి తీసుకురమ్మన్నారు అన్నది చూపియరు.
మరి సార్ ఉన్నాడు, పోయి కలుపు ఆఫీస్లో పోయి హెల్మెట్ అవసరం లేదు ఇక్కడ లేదంటుండు కదా సార్ హెల్మెట్.
హెల్మెట్ తెచ్చుకున్నా కదా సార్, కొనుకొచ్చుకోమంటారా?
కొనుక్కొచ్చుకోపు, కొనుక్కొచ్చు.
చెప్పురు మళ్ళీ చెప్పుర్రి. కొనుకొచ్చుకోమన్నారు కదా, ఇది హెల్మెట్ కాదు కదా.
హెల్మెట్ అడుక్కున్నది ఇక్కడ తీసుకున్నది
ఇక్కడ అడుక్కున్నా అని రాసిందా దీని మీద?
బాబు.
రాసిందా దీని మీద?
Chassis number, chassis number.